నిజంగా ప్రయాణంలో ఎయిర్ ఫ్లైట్ అనేది చాలా ముఖ్యమని చెప్తుంటాం. కానీ ఆ ల్యాండింగ్ సమయంలో మాత్రం ఫ్లైట్ లైట్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎయిర్ సిబ్బంది, ATC సిబ్బంది ఎవరైతే ఉన్నారో నిద్రపోతే ఎలా ఉంటుంది? సరిగ్గా అదే జరిగింది. ప్యారిస్కి సంబంధించినటువంటి ఎయిర్ క్రాసియా పైలట్లకు సంబంధించినటువంటి న్యూస్ ఇది. ఏదైతే ల్యాండింగ్ సమయంలో నిద్రపోయేటువంటి ATC కంట్రోల్ రూమ్ ఉందో అక్కడ రాకపోకలకు సంబంధించినటువంటి ఏదైతే ల్యాండింగ్ కావచ్చు, లిఫ్టింగ్ కావచ్చు, సంబంధించినటువంటి ఎయిర్ సిగ్నల్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి లైట్ల ఆధారంగా సిగ్నల్ ఇచ్చిన తర్వాత రన్వే మీద ల్యాండ్ అవ్వాల్సినటువంటి ఎయిర్ క్రాసియా అనే పెద్ద సైజు విమానం దాదాపు నూట యాభైకి పై మందికి పైగా కూడా ప్యాసింజర్లు ప్రయాణించే పరిస్థితి. ప్యారిస్ దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్యారిస్ సంబంధించినటువంటి ఈ ఫ్లైట్ దాదాపు ఏకంగా పద్దెనిమిది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల చుట్టూ వరకు పక్కనే ఉన్నటువంటి సముద్రంలో చక్కర్లు కొట్టినట్టుగా అక్కడ అధికారులు వివరిస్తున్నారు. అయితే ఏదైతే ల్యాండింగ్ సమయంలో జరిగినటువంటి అవకతవకలు ఉన్నారో ATC కంట్రోల్ రూమ్లో నిజంగా ఆ రాత్రి సమయంలో ఉన్నటువంటి నిద్రపోయినటువంటి ATC అధికారులు ఉన్నారో ఆ లైట్లు రాకపోవడం, ఆ సిగ్నల్స్ రాకపోవడం, ఆ సిగ్నల్లో నుంచి వాళ్ళకు ఉన్నటువంటి వీడియో కాల్స్ కావచ్చు, నార్మల్ కాల్స్ కావచ్చు, వాట్సాప్లో ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ATC అధికారులకు చెప్పిన తర్వాత కూడా వాళ్ళకి ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకపోవడం, ఒక్కసారిగా ఫ్లైట్ దాదాపు పక్కనే ఉన్నటువంటి సముద్రం చుట్టూ ఇరవై నిమిషాలకు పైగా చక్కర్లు కొట్టిందంటే ఒక్కసారిగా ఆలోచించవచ్చు. దాదాపు నూట యాభై మందికి పైగా ప్రయాణించే ఈ ఫ్లైట్లో అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పైలట్లు ఒక్కసారిగా అప్రమత్తమై అక్కడే పక్కనే ఉన్నటువంటి ATC కంట్రోల్ రూమ్కి ఎన్నిసార్లు మెసేజ్ చేసినా, ఎన్నిసార్లు వాకిటాకీలో ఫోన్ చేసినా అధికారులు సిబ్బంది కావచ్చు అక్కడ ఉన్నటువంటి స్పందించని పరిస్థితి. స్పందించకపోగా దాదాపు వాళ్ళ సిగ్నల్ కోసం వేచి చూస్తున్నటువంటి తెలివిగా చాకచక్యంగా ఫ్లై ఫ్లైట్ను అక్కడనే పక్కనే ఉన్నటువంటి సముద్రంలో చుట్టూ చక్కర్లు తిప్పారు. నిజంగా ఆ చక్కర్లు తిప్పేటువంటి సమయంలో నిజంగా వాళ్ళకి సరిపోయినటువంటి ఫ్యూల్ లేకపోతే, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఇంకేంది ఇంకేమైనా సాంకేతిక పరిజ్ఞానమైనటువంటి ఏదైనా లోపాలు వస్తే వాళ్ళు ఒక్కసారిగా సముద్రంలో కుప్పగూలేటువంటి అవకాశం ఉన్ అసలు లేకపోదు. అయినా సరే పైలట్లు కావచ్చు, దాదాపు మూడు వేల ఏడు మూడు వేల ఏడు వందల పైగా అడుగులు ఉన్నటువంటి ఫ్లైట్ దాదాపు పదిహేను వేలకు అడుగులకు కిందికి వచ్చేసింది. ఏదైతే ల్యాండింగ్కు సిద్ధమైనటువంటి ఫ్లైట్ ఆ అడుగులకు వచ్చిన తర్వాత కూడా నెట్ సిగ్నల్స్ రాకపోవడం, అక్కడ నుంచి ఎయిర్ కంట్రోల్ సెంటర్ ఏవైతే ఉన్నారో ఎయిర్ ట్రాఫికింగ్ కంట్రోల్ సెంటర్ నుంచి నిజంగా సిగ్నల్ రాకపోవడం, వాళ్ళంతా కూడా పడుకోవడం అయితే జరిగింది. నిజంగా ఆ టైంలో అప్రమత్తం అవ్వాల్సినటువంటి ATC కంట్రోల్ రూమ్ సిబ్బంది కావచ్చు, పైలట్లు కావచ్చు, నిజంగా వాళ్ళ ప్రాణాలు గాల్లో తేలాడుతూ అక్కడ నుండి చాకచక్యంగా తిప్పడం అంతా కూడా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి కనబడుతుంది. నిజంగా ఆ ఫ్లైట్లో ఉన్నటువంటి వారంతా కూడా పునర్జన్మ ఎత్తిందని చెప్పొచ్చు. నిజంగా ఆ టైంలో ఫ్యూయల్ కావచ్చు, టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా తలెత్తితే నిజంగా ఆ ఫ్లైట్లో కనుక ఫ్యూయల్ అయిపోతే ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి చాలామంది టెక్స్ట్లతో పాటు సోషల్ మీడియాలో కమెంట్ల రూపంలో తెలియజేస్తున్నారు. చాలామంది ఇటువంటి తప్పు ఎందుకు జరుగుతుంది? అక్కడ ఎయిర్ కంట్రోల్ సిస్టమ్ ATC ఏదైతే ఉందో అప్రమత్త అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి గాల్లో జరిగేటువంటి కొద్ది మేర క్షణాల్లో ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. మనం చూస్తూ ఉంటాం ప్రజల్లో ఉన్నటువంటి భయాన్ని, ప్రజల్లో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని కేవలం ఫ్లైట్లలో చూపించొద్దని కూడా కొంతమంది చెప్తున్నారు. ఎంతో కాస్ట్లీయెస్ట్ ప్రయాణమైనటువంటి ఈ ఫ్లైట్ జర్నీస్ దేశాల నుంచి ఖండాల వరకు, ఖండాల నుంచి రాష్ట్రాల వరకు చేసేటువంటి ఫ్లైట్ జర్నీస్ ఎక్కాలంటేనే మరి కొంతమంది భయపడుతున్నారు. ఇటువంటి రోజువారీ జరిగేటువంటి కార్యక్రమాలు కావచ్చు, రోజువారీ అధికారులను అప్రమత్తం చేసేటువంటి అధికారులు కావచ్చు, ఇలా నిద్రపోవడం వల్ల రోజు రోజుకి ఫ్లైట్ జర్నీ అంటే ఒక టైంపాస్ జర్నీగా, ఫ్లైట్ జర్నీ అంటే ఒక కేర్లెస్గా కూడా మనకంత ప్రజలకు ఆ విశ్వాసం కలిగించే వారు అవుతామంటూ కూడా కొంతమంది ATC అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ నిజంగా ఆ టైంలో నిజంగా చాకచక్యంగా వ్యవహరించినటువంటి ఎవరైతే పైలట్స్, ఇద్దరు పైలట్స్ ఉన్నారో ఇరవై నిమిషాలకు పైగా పక్కలో ఉన్నటువంటి ఏదైతే సముద్రం తీరాన వ్యవహరించి చాకచక్యంగా సిగ్నల్స్ అందిన తర్వాత, లైట్లు వచ్చిన తర్వాత నిజంగా ల్యాండ్ చేయడం, వాళ్ళ ప్రాణాలను గాల్లో కలపకుండా కాపాడడం అంతా కూడా ఒక్కసారి అద్భుతాన్ని కలిగించేటువంటి విషయంగా కూడా ఈ యొక్క సోషల్ మీడియాలో ఈ యొక్క వైరల్, ఈ యొక్క వీడియోస్ కూడా నెట్టింట వైరల్ అయ్యాయి. దీనికి సంబంధించినటువంటి అందరి షేర్స్ కావచ్చు, కమెంట్ రూపంలో ఏవో భయ్యా నిద్ర ఎలా పోతావు చూసుకోవద్దా అంటూ కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది ఏమో సబర్ కరో, ఎందుకు అలా పడుకుంటున్నావని కొంతమంది అడుగుతున్నారు. ఏదేమైనప్పటికీ అప్రమత్తమైనటువంటి పైలట్లు కావచ్చు, అప్రమత్తమైనటువంటి పైలట్ క్రూ అంతా కూడా అక్కడ నిజంగా చాకచక్యంగా వాళ్ళ ప్రాణాలు పోకుండా కాపాడినందుకు వాళ్ళంతా కూడా ప్యారిస్ దేశం సంబంధించినటువంటి ఎయిర్ క్రోసియా అనే ఫ్లైట్ సిబ్బంది కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి అభ్యంతులు కావచ్చు, ఇటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు, అక్కడ ఉన్నటువంటి నాయకులకు ఎటువంటి ఏదైతే సిబ్బంది ఉన్నారో అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి సిగ్నల్ ఇచ్చేలా ప్రయత్నం చేయాలి. లేకపోతే ఏదైనా మాట్లాడాలంటే మాకు నేరుగా మాట్లాడాలి, రేడియో రేడియో ఫ్రీక్వెన్సీస్ ద్వారా మాట్లాడంటూ వాళ్ళు చెప్పినప్పటికీ వాళ్ళు నిద్రపోవడం, వాళ్ళకు రాకపోవడం అంతా కూడా జరిగింది. ఇది నిమిషం నిమిషంలో కాదు, దాదాపు ఇరవై నిమిషాల మేరకు గందరగోళం సృష్టించే ప్రయత్నం అయితే చేశారు. ఏదేమైనప్పటికీ వాళ్ళు నిజంగా నిద్ర మేల్కొన్న తర్వాత ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం కూడా ప్రయత్నించిన అక్కడ నుండి ల్యాండింగ్ కావచ్చు సుజావుగా సాగింది. కొంతమంది గాల్లో ఉన్నటువంటి ప్రాణాలు దక్కించుకున్నాం, ఇంకోసారి ఇటువంటి జరగకుండా క్షమించండి అంటూ ప్రతి ఒక్క ప్యాసింజర్ని వేడుకునే పరిస్థితి మనకు కనిపించింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.